ప్రైస్ పదివేల వరకు ఉంటాయా? లాస్ట్ టైం పదివేల వరకు మాకు.
పదిహేను వేలు.
ఎంట్రన్స్లో స్టార్ట్ అయ్యింది అనుకుంటానండి. నేను ఏదో కల ఆ సోమవారం మేము కలెక్షన్ వెళ్తామండి. కలెక్షన్ వాళ్ళకి ఫోన్ చేయరండి, ఇలా ఫైర్ అయిపోతుంది మీకు.
అంటే దానివల్ల కూలిపోయి అటుకుంటుందిరా కాలుతుంది.
నా పేరు మార్టిన్ లూథర్ కింగ్ అండి. District disaster response fire officer అండి, రాజమహేంద్రవరం. నాకు రెండు ముప్పై ఎనిమిది ఫైర్ కాల్ మెసేజ్ వచ్చిందండి మార్కెట్ యార్డ్ నుంచి, ఇలాగా దివాన్ చెరువు మార్కెట్ యార్డ్లో ఫైర్ అవుతుందని చెప్పాను. సరే, వెంటనే ఇమీడియట్గా ఆర్యాపురం ఫైర్ స్టేషన్కి ఇంటిమేట్ చేసి ఇమీడియట్గా అక్కడ నుంచి వెహికల్ టర్న్అవుట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎక్కువ ఫోన్లు రావడం వల్ల కూడా తీవ్రత ఎక్కువ ఉందని ఉద్దేశంతో ఆర్యాపురం కూడా ఇన్నీస్పేట కూడా బండిని కూడా టర్న్అవుట్ చేయడం జరిగింది. వస్తూ వస్తూ కూడా ఎందుకంటే మంచిది చెప్పాను సార్, ఇమీడియట్గా కొబ్బరి బండిని కూడా తీసుకు పిలిచడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల వ్యాపారస్తులు ఎక్కువగా ఉన్నారు, గడ్డి ఎక్కువగా ఉంటుంది, ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువ ఉంటుంది, ఏదైనా తీవ్రత ఎక్కువగా ఉంటుంది అన్న ఉద్దేశంతో మూడు బళ్ళు టర్న్అవుట్ చేయడం జరిగింది.
ఇన్ టైంలో రెస్పాండ్ అవడం వల్ల ఏంటంటే మనకి ఫైర్ మన కంట్రోల్లోకి అయితే వచ్చిందండి. పూర్తిగా కంట్రోల్ అయింది ఫైర్ అయితే మాత్రం. కాకపోతే ఏంటి కాజ్ ఆఫ్ ఫైర్ అన్నది కూడా ఇప్పుడు ఏంటంటే కంట్రోల్ అయింది కనుక దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తామండి. చేసిన దాన్ని బట్టి కూడా కాజ్ ఆఫ్ ఫైర్ ఏంటి అనేది చూస్తాం. నెక్స్ట్ దీని ప్రక్క షెడ్లో కూడా రెండు వెహికల్స్ కాలినాయి, అది కూడా పార్షియల్ డ్యామేజ్. అది కూడా ఏ రకంగా జరిగింది అన్నది ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో నేను క్లియర్ కట్గా మీకు ఆన్సర్ ఇస్తానండి. Thank you అండి. అండి డ్యామేజ్ అంటే ఒక పదివేల వరకు ప్లాస్టిక్ ట్రేలు ఉన్నాయని చెప్తున్నారండి ఓనర్ గారు. దాని కాస్ట్ అది కూడా ఎస్టిమేషన్ చేసి మళ్ళీ మీకు ఇంటిమేట్ చేస్తానండి.
పదివేల ప్లాస్టిక్ ట్రేలు అండి.
Plastic tray, empty trays. Thank you.
Fruits అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయండి. రైస్ పదిహేను వేలు ట్రైలు ఉంటాయండి, ఎంటీ రైస్. ఫ్రూట్స్ వచ్చి దానిమ్మ, apple, dragon fruit,
almost ఆల్మోస్ట్ అన్ని రకాల.
almost అన్నీ ఉంటాయండి. కర్బూజా అన్ని రకాలు ఉంటాయండి ఫ్రూట్స్. పొద్దుటే మార్కెట్ సీల్కి వరకు మనం పెట్టిన ఫ్రూట్స్ అండి. అంటే వచ్చిందండి పొద్దుటే
పొద్దుటే కదా, అప్ అండ్ డౌన్ అవుద్దండి. అప్ అండ్ డౌన్ వస్తా పోతా వస్తా పోతా ఉంటుంది సరుకు.
మన వచ్చేది వరకు వచ్చి వెళ్ళి వెళ్తుంటే వస్తుంది వస్తుంటుందండి.
వచ్చేది వస్తుంటుంది, వెళ్ళేది వస్తూ ఉంటుంది.
వెళ్ళేది వెళ్తున్నది. ట్రైలు పదిహేను వేలు ట్రైలు ఉంటాయండి. పదిహేను వేలు సరుకు సుమారుగా పది లక్షల నుంచి పదిహేను లక్షలు సరుకు ఉంటుందండి. షెడ్డు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు షెడ్ ఉంటుందండి. ఓవరాల్గా యాభై లక్షలు. ఒకటి రెండు బైకులు ఒకటి ఏఎస్ఆర్ అండి.
బైకులు
అదే శ్రీనివాస్ ఏఎస్ కంపెనీ పేరు ఏఎస్ఆర్ శ్రీనివాస్ అంటారు.
అది కంపెనీ పేరు సార్, అది ఏఎస్ఆర్ కంపెనీ పేరు, నిక్నేమ్ ఆకులు శ్రీనివాస్.
నా పేరు అడబాల సత్యనారాయణ అండి, దివాన్ చెరువు ఫ్రూట్ మార్కెట్ సెక్రటరీని. ఇక్కడ ఏఎస్ఆర్ షాప్ అని ఒక పెద్ద భారీ షాప్ ఉందండి. ఈ పక్కనే తుక్కు ఉండటం వల్ల ఆ తుక్కులో మరి ఎవరు వేసారో, అగ్గిపుల్ల వేసారో లేదా సిగరెట్ కాల్చుకుని వేసారో అది ఎవరో చూడలేదండి. కరెక్ట్గా ఒంటి గంటన్నర రెండు ఆ టైము అందరూ భోజనాలకు వెళ్ళిపోయామండి. మేము ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మంది సిబ్బ స్టాఫ్ ఉంటారండి. ఇక్కడ ఎవరో లేకపోవడంతో ఒకసారిగా మంటలు వచ్చేసి ఆ ట్రైల్ అంటుపోయి ఈ భారీ ఉన్న చెడ్డు అంతా కాలిపోయండి. పక్కనే ఒక వంద షాపులు షేవింగ్ అయిందండి. పైరా పైరోలు రాగానే వాళ్ళు వెంటనే స్పందించి వచ్చి ఆ మంటలు ఆర్పడం వల్ల వెనకాల షాపులకి ఏమి కాకుండా ఈ ఒక్క షాపే కాలిపోయిందండి. ఈ ఒక్క షాపు వాల్వీ ఫ్రూట్స్ అయినా ఆ షెడ్ వాల్వీ అయినా ఆ ట్రైల్ అయితే మటుకు ఒక యాభై లక్షల రూపాయలు నష్టం అండి ఏఎస్ఆర్.
ఈరోజు రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామంలో ఈ ఫ్రూట్స్ మార్కెట్ నందు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. దీనికి కేవలం మానవ తప్పిదంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ పక్కనే సైడ్ కాస్త ఈ చెత్త అది మిగిలిపోయిన చెత్త అది కూడా వేయడం జరుగుతుంది. ఈ ఫ్రూట్ మార్కెట్లో పనిచేసే సిబ్బందిలో ఎవరొకరు ఏదైనా ఒక సిగరెట్ పాస్ పోసుకోవడానికి వెళ్ళి ఏదైనా సిగరెట్ స్మోక్ చేసి అక్కడ పడేసి ఉంటారని భావిస్తున్నాం.
దాని ద్వారా అది ఫైర్ అయ్యి దీనికి షెడ్లోకి వచ్చి ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ ఎక్కువ, ట్రేస్ ఎక్కువ ఉండడం వల్ల ఆ ట్రేస్ అనేది ఒక్కసారి అంటుకుని అంటే అది ప్లాస్టిక్ కాబట్టి దానివల్ల చాలా పెద్దగా మంట వస్తుంది. ఎక్కువసేపు కంట్రోల్ అవ్వని పరిస్థితుల్లో మండుద్ది కాబట్టి, ఎక్కువసేపు మండే వస్తువు కాబట్టి అది బాగా ఎక్కువ హీట్ వచ్చి చుట్టుపక్కల అన్నీ కూడా కాలినాయి. ఇక్కడ ఉన్నటువంటి వారు, ఈ ఫ్రూట్ మార్కెట్లో ఉన్నటువంటి వారు ఇమీడియట్గా ఫైర్ సిబ్బందికి కాల్ చేశారు, ఫైర్ ఆఫీసర్స్. అదేవిధంగా వాళ్ళు అలర్ట్ అయ్యి వాళ్ళ సిబ్బంది అంతా కూడా మూడు ఫైర్ ఇంజిన్లు తీసుకొచ్చి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని కంట్రోల్ చేశారు. పూర్తి స్థాయిలో కంట్రోల్ చేశారు. ఏదైతే షెడ్ కాలిపోయిందో పక్క షెడ్కి వ్యాపించే లోపలనే వాళ్ళు కంట్రోల్ చేయగలిగారు. అది కూడా జస్ట్ అక్కడ స్టార్ట్ అయింది పక్క దాంట్లో కూడా, కానీ కానీ ఈ యొక్క ఫైర్ సిబ్బంది కానీ డిలే చేసుంటే ఈ చుట్టుపక్కల పెను ప్రమాదం అనేది తప్పడానికి గల కారణం ఈ యొక్క సకాలంలో ఫైర్ సిబ్బంది ఫైర్ ఇంజిన్లు వచ్చి కంట్రోల్ చేయడం. వారికి ఈ యొక్క ఫ్రూట్స్ మార్కెట్ తరఫున ఈ యొక్క రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతాన్ని అంతా కూడా ఇన్ టైంలో కాపాడినందుకు వారి యొక్క ఫైర్ సిబ్బంది అందరికీ, అధికారులకి, సిబ్బందికి, ఆ ఫైర్ ఇంజిన్లు మెయింటైన్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ నష్టాన్ని కూడా ప్రభుత్వ పరంగా ఏం సాయం చేయాలనేది అన్నీ కూడా ఆ బాధితుడికి న్యాయం చేస్తాం.